నమస్తే అమ్మా, నమస్తే. బాగున్నారా? నమస్తే. నమస్తే అమ్మా, నమస్తే, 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 నమస్తే అమ్మా, నమస్తే, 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 నమస్తే.
ఓకే, చెప్పండి, టికెట్ ఎక్కడికమ్మా?
అరకు వ్యాలీ.
అరకు వ్యాలీ అమ్మా.
ఇదిగమ్మా టికెట్, అరకు వ్యాలీ.
అరకు వ్యాలీ.
డబ్బులు ఇచ్చావా?
డబ్బులు లేదు.
లేదు కదా, ఫ్రీయే కదా?
ఫ్రీగా.
ఆధార్ కార్డు ఇస్తే నీకు ఫ్రీ టికెట్, ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఒక అరకు వ్యాలీ కాదు, పాడేరు అయినా విశాఖపట్నం అయినా ఎక్కడైనా ఫ్రీయే. ఇది చంద్రబాబు నాయుడు పెట్టిన పథకం, మహిళలందరికీ ఫ్రీ, మీకు టికెట్లు ఉండవు.
ధన్యవాదాలు చంద్రబాబు నాయుడుకి.
గవర్నమెంట్ ఉచిత బస్సు మహిళల కోసం ఇచ్చారు కదా, మీకు అందరికి సంతోషంగా ఉందా?
ఎక్కడికమ్మా టికెట్?
లోతర్ నుండి అరకు వ్యాలీ.
ఆధార్ కార్డ్స్ ఉన్నాయా?
ఆధార్ కార్డ్స్ ఉంది.
ఎంతమ్మా ఫ్రీ?
ఫ్రీ 30 రూపాయలు.
30 రూపాయలు. ఓకే. బస్సులో కూడా ఎంత ఇచ్చేవారు అప్పుడు బస్సు?
బస్సుకి లోతర్ బస్సు, లోతర్ నుంచి అరకు వ్యాలీకి 30 రూపాయలు.
30 రూపాయలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీయా?
ఫ్రీ. మాకు ఫ్రీ.
మీకు సంతోషమేనా?
సంతోషం.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పారా మరి?
ధన్యవాదాలు చెప్తాము. చంద్రబాబు నాయుడు చేసిన మేలు మర్చిపోము. మనకి చాలా మంచి అభివృద్ధి చేశారు. టికెట్ లేకుండా ఆధార్ కార్డు చూపించి పేరు అడిగి మాకు టికెట్ ఇవ్వడం జరుగుతుంది. సంతకి వెళ్ళినా, ఒక బజార్కి వెళ్ళినా బస్సు ఎక్కుదామంటే మాకు చాలా సుఖోపయోగం చేశారు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు. చాలా హెల్ప్ చేశారు మాకు. మహిళలు చాలా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. అప్పుడు కంట ఇప్పుడు మాకు ఫ్రీ బస్సు కాబట్టి ఈ ఫ్రీ బస్సు ఎక్కుతున్న నుంచి మాకైతే చాలా నిజంగా చెప్పుకోలేని ఆనందం ఉంది. డబ్బులు మిగులుతుంది, ఏ ఖర్చులకైనా రైతులకి మాకు పనికొస్తుంది. అదే సంతోషించి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మన ముఖ్యమంత్రికి.
స్త్రీ శక్తి మహిళా కార్యక్రమం అనే ప్రోగ్రాం జరుగుతూ ఉంది. మహిళలకు అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడమే ధ్యేయంగా ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు సౌకర్యం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ఆగస్టు 15 తారీఖున ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే మహిళలకు చైతన్యం చేయడంలో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో మహిళలకు ఇవాళ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అరకువెల్లి నియోజకవర్గంలో మహిళలకు ఉచిత బస్సులోనే వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ రోజు అన్ని మండలాల్లో ఉన్నటువంటి మహిళలు ఉచిత బస్సులో ఎక్కి ఈ రోజు సమావేశం రావడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వాళ్ళకు ఆర్థికంగా సుమారు నెలకు 1000 నుండి 1500 వరకు ప్రయాణం ద్వారా ఆదాయం. మహిళలు ఇవాళ ఎక్కడ చూసినా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎటువంటి జేబులో ఒక చిల్లి గవ్వ లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరిగే ఒక అవకాశం వచ్చింది అని మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి ముఖ్యంగా గిరిజన మహిళలు వాళ్ళకు సమయానికి వాళ్ళకు డబ్బులు ఉండవు. ప్రయాణం చేయాలంటే ఒకప్పుడు చాలా భారంగా ఉండేది, ప్రయాణం చేయాలంటే అతి కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు ఎంత దూరమైనా డబ్బులు లేకపోయినా వాళ్ళు ప్రయాణం చేయగలుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎంత దూరమైనా వెళ్ళి వస్తున్నారు. ఈరోజు మా నియోజకవర్గంలో సుమారు 1,02,000 మంది ఇప్పటి వరకు ఉచిత బస్సులో ప్రయాణం చేశారు. ఉచిత బస్సు కల్పించడం వలన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి మా గిరిజన మహిళలందరూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వానికి మహిళలందరూ అండదండగా ఉంటారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ ఒక ఉచిత బస్సే కాదు, మహిళలకు అన్ని వేళల విషయంలో కూడాను అన్ని రంగాలలో నాకు ముందు నడిపించడానికి తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ, అందులో ముఖ్యమంత్రి నాయకత్వంలో ఎప్పుడు ముందుండి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మహిళలకు అండదండగా నిలబడుతుందని మరొకసారి తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
సామాన్యుడు.